ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. ప్రభువు సర్వకాలము విడనాడడు. విలాప వాక్యములు 3వ అధ్యాయము 31వ వచనము. ప్రభువు కొన్నిసార్లు మనలను విడిచిపెట్టినా పూర్తిగా విడిచిపెట్టేసేవాడు మాత్రం కాడు. స్త్రీలు కొన్నిసార్లు వారి ఆభరణాలను తీసి ప్రక్కన పెడతారు గాని పూర్తిగా వాటిని మరచిపోరు కదా, లేదా చెత్తబుట్టలోకి విసిరేయరు కదా. ప్రభువు తాను ప్రేమించే వారిని ఎన్నటికీ త్రోసివేయడు. లోకంలో ఉన్న తన వారిని ఆయన శాశ్వత కాలం ప్రేమిస్తాడు. కుందేళ్లు వాటి బొరియల్లో నుండి బయటకి వస్తూ మళ్లీ లోపలికి వెళుతున్నట్లుగా మనం ఆయన కృపలోనికి వెళుతూ అప్పుడప్పుడు బయటకు వస్తుంటామని కొందరు అంటారు. కానీ అది నిజం కాదు. దేవుని ప్రేమ ఎంతో స్థిరమైనది, శాశ్వతంగా నిలిచిపోయేది. జగత్తు పునాది వేయబడక మునుపే ఆయన మనలను ఏర్పరచుకున్నాడు. రాబోయే నిత్య జీవంలో శాశ్వత కాలం మనలను ప్రేమిస్తాడు. మన కోసం చనిపోయినంతగా మనలను ప్రేమించాడు. కాబట్టి మన విషయంలో ఆయన ప్రేమ ఎప్పటికీ చనిపోదని మనం ఖచ్చితంగా నమ్మగలం. ప్రభువు ఘనత అనేది విశ్వాసి యొక్క రక్షణతో ముడిపడి ఉంది. మహిమగల రాజుగా ఆయన తనకు కలిగిన అభిషేక వస్త్రాలను వదులుకున్నాడు గాని ఒక విశ్వాసిని ఎప్పటికీ వదులుకోడు. యేసు ప్రభువు మనకు శిరస్సు గనుక ఆయన అవయవాలమైన మనలను ఎన్నటికీ త్రోసివేయడు. ఆయన వరుడు గనుక తన వధువు సంఘాన్ని ఏమాత్రం విడిచిపెట్టడు. ప్రభువు నిన్ను త్రోసివేశాడని అనుకుంటున్నావా? నిన్ను ప్రధానం చేసుకున్న యేసు ప్రభువు గూర్చి అంత చెడ్డగా అనుకుంటున్నావెందుకు? అలాంటి తలంపులను దూరంగా వెళ్ళగొట్టు. అవి నీ ఆత్మలోనికి మళ్లీ ప్రవేశించి తిష్టవేయడానికి ఏమాత్రం అవకాశం ఇవ్వవద్దు. తాను ముందుగా ఎరిగిన ప్రజలను దేవుడు విసర్జింపలేదు. రోమీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 2వ వచనము. పరిత్యజించుట ఆయనకు అసహ్యమైన క్రియ. మలాకీ గ్రంథం 2వ అధ్యాయం 16వ వచనం.